వచ్చింది, అది మనకు అర్థమైంది. ఇప్పుడు ఇది
నా పేరు తోకల శివనాగేశ్వరరావు. మా దేవరపల్లి గ్రామం. రాత్రి పడిన వర్షం కారణంగా మా కష్టమే పిడుగుపడింది. పిడుగుపడి పొగాకు కాలిపోయింది. పైపు, స్ప్రింక్లర్ పైపులు, ట్రాక్టర్ సామాను, బలం బస్తాలు, తైవాన్ గన్నలు, ఈ నీళ్ళ ఇంజను సామాన్లు కాలిపోయినాయి. పొగాకు గిట్టుబాటు ధర లేక అట్టు పెట్టడం వల్ల ఈ నష్టం మాకు జరిగినది. దయచేసి మా నుంచి మాకు మేలు చేయాలని కోరుకుంటున్నాం. పొగాకు కాలిపోవటం వల్ల మాకు 16 లక్షల నుంచి 20 లక్షల దాకా నష్టం వాటిల్లింది.
నా పేరు తోకల సుబ్బారావు. మాది ప్రకాశం జిల్లా పర్చూరు మండలం దేవరపల్లి గ్రామం. మా రాత్రి కురిసిన అకాల వర్షాలకు గాను అన్ఎక్స్పెక్టెడ్గా పిడుగులు పడి మా కొట్టము, మా పొగాకు నష్టం వాటిల్లింది. దానికి గాను ప్రభుత్వం వారు మీరు ఏదో ఒకటి ఆర్థిక సహాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
పొగాకు కొనక, పొగాకు కొనక,
మాకు టోటల్గా ఏదన్నా కానీ 6 లక్షల రూపాయలు నష్టం వాటిల్లింది నాది.
పొగాకు కొనక
పొగాకు గిట్టుబాటు ధర లేనందువలన పొగాకు కొట్టంలో మండలు కట్టుకున్నాం నిలవ.
నిలబండి.
అది రాత్రి కురిసిన అకాల వర్షాలకు పిడుగుబడి శుభ్రంగా కాలిపోయింది. కాను ప్రభుత్వం వారు మమ్మల్ని ఏదో విధంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.